నమస్తే అండి, welcome to R M T V. మనము తెలంగాణలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు చూస్తే జుగుప్స కలుగుతుంది. పోయిన మాజీ సీఎం కేసీఆర్ హయాంలో జరిగిన ఒక దరిద్రపు scheme ఏంటంటే గొర్రెల పంపిణీ scheme. అది ఒక్కొక్కటి ఇప్పుడు బయటపడుతుంది. సో అది మాజీ మంత్రి తలసాని శ్రీనివాస యాదవ్ మెడకు చుట్టుకునేలా ఉంది. దాదాపుగా ఏడు వందల కోట్లు గోల్మాల్ జరిగిందట. ఎవడబ్బు సొమ్ము? తెలంగాణ ప్రజలు ట్యాక్స్ డబ్బుల్ని ఇట్లాంటి దరిద్రుడు పంచుకుని ఎక్కడ పందికొక్కల బుక్కరనేది ఇక్కడ ప్రత్యక్ష తార్కణం. టీఎస్ఎల్డిఏ సిఓ రామచందర్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస యాదవ్ ఓఎస్డి కళ్యాణ్ అరెస్ట్ చేసిండ్రు. అజ్ఞాతంలో ప్రధాన నిందితుడు మొహినుద్దీన్. కేసులో ఇప్పటికే పది మంది అరెస్ట్ అయినరు. పట్టుబడ్డ వారిలో నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు. సిగ్గుండాలి ప్రభుత్వ ఉద్యోగులకు, శరముండాలి ప్రభుత్వ ఉద్యోగులకు అని ప్రజలు అనుకుంటున్నారు. రాజకీయ ప్రమేయం ఏమైనా ఉందా అనేది దర్యాప్తు జరుగుతుంది. డెఫినెట్గా రాజకీయ ప్రమేయం ప్రమేయం ఉంటుంది ఇలా. ఎందుకంటే కన్సర్న్ మినిస్టర్ సంతకాలు లేకుండా, ఆయనతో రివ్యూ లేకుండా ఎట్లా జరుగుతుంది ఇవన్నీ? ప్రభుత్వ ఉద్యోగం ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ? అది సో రామచంద్ర హయాంలోనే పెరిగిన గొర్రెల యూనిట్ ధర, దరిద్రులు చూడండి, గొర్రెల యూనిట్ ధర ఎట్లా పెంచారో. పాత ధర లక్ష ఇరవై ఐదు వేలు ఉంటే ఒక యూనిట్కి కొత్త ధరను లక్ష డెబ్బై ఐదు వేలు చేసిండు, అంటే యాభై వేలు ఎక్కువ చేసిండు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఒక్కొక్క యూనిట్కి ఇరవై వేలు రూపాయలు అధికారులకు కమిషన్ అంట. లబ్ధిదారుల వద్ద టోకెన్లు తీసుకోవాలి, కాగితాలపైన గొర్రెలు కొనుగోళ్ళు. ఎంత నికృష్టపు దరిద్రులు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన దానికి ఇది తార్కాణం. చూసారా? అంటే గొర్రెలను కొంటూనే కాగితం మీద చూపించి డబ్బులు దుబ్బేసి వీళ్ళు అనుభవించారు అన్నదానికి ఇది ప్రత్యక్ష తార్కాణం. ఇంకా విస్తుగొల్పే విషయాలు ఏంటంటే ఈ స్కీమ్ని వాళ్ళు ఎంత అపహాస్యం చేశారంటే, ఈ scheme వాళ్ళ తెలంగాణలో కూడా కాదు, ఈ లబ్ధిదారులు దాదాపు ఒక పద్దెనిమిది మంది లబ్ధిదారులని ఆంధ్రకు తీసుకెళ్ళి అక్కడ గొర్రెలు కొంటున్నట్టు డ్రామాలాడి వాళ్ళకు, అంటే అక్కడ ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండానే వేరే బినామీ పేర్ల మీద ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుని అవి తీసుకొచ్చుకొని వీళ్ళు తీసుకున్నారు. అక్కడ గొర్రెలు కొన్నది లేదు, డబ్బులు మాత్రం లబ్ధిదారునికి వెళ్లకుండా ఈ మధ్యలో ఉన్న మీడియేటర్స్ ఈ దొంగలకు వెళ్తున్నాయి. సో ఇంత అంటే దుర్మార్గమైన పాలన చేసినప్పుడు ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రికి సిగ్గు శరము లేదా, ఆ మంత్రికి సిగ్గు శరము లేదా అని ప్రజలు నిలదీస్తున్నారు. ఇప్పుడు ఇది ఇంత scheme, ఇంత గోల్మాల్ జరగకపోతే ఇవన్నీ ఎప్పుడు బయటపడతాయి? దాదాపుగా ఏడు వందల కోట్లు scam జరిగిందంటే ఇంకా ఎవడబ్బ సొమ్మాయ వీళ్ళు చేసింది. అందుకోసమే నిజంగా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి కనుక ఉంటే, ఆయన తెలంగాణ ప్రజలకు రుణపడి ఉంటే, ఎందుకంటే రెండవ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రుణం తీర్చుకోవాలనుకుంటే ప్రజలకు న్యాయం చేయాలి. ఇక్కడ నేను చెప్పి తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలి, తెలంగాణ డబ్బుకు న్యాయం చేయాలి ఆయన. సో ఈ దుర్మార్గం మీద చర్య తీసుకొని వీళ్ళందరినీ ఏడు వందల కోట్ల స్కామ్ని బయట పెట్టి వీళ్ళ జైలుకు పంపిస్తే కానీ, ఆ మంత్రిని, ఆ ముఖ్యమంత్రిని, ఆ బ్రోకర్లని, ఆ ఆఫీసర్ని అందరినీ జైలుకు పంపిస్తే కనుక ఇంకొకడు మళ్ళీ ఇంకొక రాజకీయ నాయకుడు వాడు ఫ్యూచర్లో ఇట్లాంటి అన్యాయం అక్రమం చేయకుండా తెలంగాణ ప్రజలను సేవ్ చేసిన వాళ్ళు. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.